Karimnagar లో మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల బిజీ బిజీగా పర్యటించారు. కేంద్ర సహాయక మంత్రి బండి సంజయ్తో కలిసి పలు ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అంబేద్కర్ రోడ్లో గల లేపాక్షి హాస్పిటల్ను ప్రారంభించిన ఇరువురు ముకరంపురంలో నూతనంగా ఏర్పాటు చేసిన సాఫ్రాన్ను ప్రారంభించారు. అనంతరం గంగుల వీరబ్రహ్మేంద్ర ఆలయ వార్షికోత్సవాలకు సంబంధించిన ఆహ్వాన పత్రికను ఆవిష్కరించారు.
మన రుమటాలజీ డిసీజెస్ అంటే నా రోగనిరోధక శక్తికి సంబంధించిన ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు వాటిలో రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి రుమటాలజిస్ట్కి కన్సర్న్గా చూస్తారండి. మెయిన్లో వీటిల్లో వచ్చేసి కీళ్ళవాతం. కీళ్ళవాతం అనేది జనరల్గా ఆడవాళ్ళల్లో వస్తూ ఉంటుంది, చిన్న వయసులో వస్తూ ఉంటుంది. చిన్న జాయింట్లో నొప్పులు, వాపులు, పొద్దున లేచిన వెంటనే పట్టేసినట్టు ఉండడం, ఒంటి మీద ర్యాష్ రావటం కానీ, చిన్న వయసులో నడుము నొప్పి, యూరిక్ యాసిడ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, బోన్కి సంబంధించి బోన్స్ ఈజీగా అరిగిపోవటం కానీ, జాయింట్లో గుజ్జు తగ్గిపోవడం, ఇలాంటి సమస్యలన్నీ కూడా రుమటాలజిస్ట్ దగ్గర ట్రీట్మెంట్ జరుగుతుంది.
సాఫ్రాన్ హౌస్ మార్వెల్ మన పద్మనాయక కళ్యాణ పక్క సంధిలో పెట్టడం జరిగింది. ప్యూర్ వెజ్ రెస్టారెంట్, శుచితికి శుభ్రతకు మంచి నీట్గా మెయింటైన్ చేయడం జరుగుతుంది. రీజనబుల్ ప్రైజెస్లో మెయింటైన్ జరుగుతుంది. కంప్లీట్ ఏసీ రెస్టారెంట్. అందరూ తప్పక విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుతున్నాను.
బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం లాగానే పదిహేను, పదహారు, పదిహేడు తారీఖు నాడు karimnagar పట్టణం నందు కమాన్ వద్ద గల వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం నందున్న విరాట్ విశ్వకర్మ గాయత్రి మాత జయంతిని మనం గత దేవాలయాన్ని పెట్టుకున్నప్పటి నుండి కూడా ఆ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు కూడా మేము పత్రిక ప్రింట్ చేయించి పత్రిక ఆవిష్కరణ ఎమ్మెల్యే గారి ద్వారా పత్రికా ఆవిష్కరణ కూడా చేయించుకోవడం జరిగింది.